ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ నాలుగు జిల్లాలకు సంబంధించి పట్టభద్రులు డిగ్రీ పూర్తి చేసినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఎల్లుండి జరగబోతున్నటువంటి ఎన్నికల్లో భాగంగా ఈరోజు శ్రద్ధానంద్ గంజు, అదేవిధంగా తిలక్ నగరు, గురుబాబాది రోడ్డు, శివాజీ చౌక్, అదేవిధంగా జైన్ మందిర్ ఏరియాలో ఈరోజు ఇంటింటికి వెళ్ళి గ్రాడ్యుయేట్స్ ఎక్కడైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓట్లు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఎందుకోసము అని అంటే కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క సంవత్సర కాలంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యాభై ఒక్క వేల ఉద్యోగాల్ని భర్తీ చేశారు. భర్తీ చేయడమే కాదు, వారికి నియామక పత్రాలు అందజేయడం జరిగింది. ఈ ఘనకార్యము పదేళ్ళు పార్టీగా పరిపాలించిన బీఆర్ఎస్ చేయలేదు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము మేము అధికారంలోకి వస్తే రెండు కోట్ల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు మోడీ గారు. మో రెండు కోట్లు భర్తీ చేసింది ఎక్కడా లేదు. కానీ ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడిన ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి సారథ్యంలో ఇవాళ యాభై ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. ఇంకా లక్ష లక్షన్నర ఉద్యోగాలు అతి త్వరలోనే నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పారు. కాబట్టి విద్యావంతులతోని, నిరుద్యోగులతోని, డిగ్రీ పూర్తి చేసినటువంటి వారందరితో కూడా మా విన్నపం ఏమిటి అని అంటే, మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వి నరేందర్ రెడ్డి గారికి ఓటేయాలి. కరీంనగర్ ఆల్ఫోర్స్ కాలేజీ ఇన్స్టిట్యూషను, ఆయన ఇన్స్టిట్యూషన్ నడపడం ద్వారా విద్యార్థులకు విద్య నేర్పడమే కాదు, హరిజన గిరిజన వెనుకబడిన విద్యార్థులకు ఎంతో సహాయపడ్డారు. కాబట్టి విద్యార్థులకు, గ్రాడ్యుయేట్స్కు అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి నరేందర్ రెడ్డి గారికి మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును ఎల్లుండి జరగబోయే యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రము వరకు పోలింగ్ ఉంటుంది. మీరందరూ కూడా రెండో క్రమ సంఖ్య మొదటి ఓటు ఆయనకు వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదే అదే సందర్భంలో బీజేపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నాకు టికెట్ ఇవ్వడానికి ముప్పై కోట్ల రూపాయలు ఇద్దరు మంత్రులకు, కేంద్ర మంత్రులకు ముట్ట చెప్పాను, నేను గెలవకపోతే ఈ విషయాలన్నీ బయట పెడతానన్నారు. టికెట్కే ముప్పై కోట్లు ఇచ్చినటువంటి వ్యక్తి రేపు గెలిస్తే మనకి ఏ విధంగా అరుచుకుంటాడో ఒకటి ఆలోచించండి. అలాంటి బీజేపీ అభ్యర్థి కోట్ల కోట్లు ఖర్చు పెట్టి ఓట్లు కొనాలనుకునే వ్యక్తి మనకు అవసరమా? అంతేకాదు, పదేళ్ళ అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇవాళ అభ్యర్థిని పోటీ పెట్టకుండా ఆ కేసీఆర్ గారి కూతురు కవితని లిక్కర్ కేసులో నుండి కాపాడుకోవడానికి బీజేపీ ఎమ్మెల్సీకి మద్దతు ఇస్తున్నారు. కేటీఆర్ ఈ యొక్క కారు ఈ కారు రేసులో బయటపడడానికి ఇవాళ బీజేపీ అభ్యర్థికి మద్దతు ఇస్తున్నారు. హరీష్ రావు వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు, తర్వాత ఈ కాళేశ్వరం.